Please do subscribe to Prajabheri News Channel.
ఈరోజు అంటే ఎనిమిది ఆరు రెండు వేల ఇరవై నాలుగు నాడు మనమంతా కూడా నేషనల్ లోక్ అదాలత్ కండక్ట్ చేసుకుంటున్నాము. ఇవి మన నేషనల్ లీగల్ సర్వీసెస్ అథారిటీ ఆదేశాల మేరకు ప్రతి మూడు నెలలకి ఒకసారి మనం లోక్ అదాలత్ అనేది కండక్ట్ చేసుకోవడం జరుగుతోంది. అయితే ఇందులో భాగంగా రాజీ పడదగినటువంటి క్రిమినల్ కేసులు, ఎన్ఐ యాక్ట్ కేసులు, లిటిగేషన్ కేసులు, బ్యాంకుకు సంబంధించిన లావాదేవీలు ఉంటే అవి మనీ మ్యాటర్స్, మనీ సూట్స్ కానీ ఇటువంటి ఇంజంక్షన్ సూట్స్ ఏవైనటువంటి రాజీ పడదగ్గ కేసులన్నీ కూడా ఈ లోక్ అదాలత్ ద్వారా మనము పరిష్కరించుకొని కేసులు సత్వరంగా ఇద్దరికీ న్యాయం జరిగేటట్టు, అంటే ఇద్దరూ హ్యాపీగా పార్టీ కక్షిదారులు ఇద్దరూ వాళ్ళ సమస్యని ముగించుకొని ఇంటికి హ్యాపీగా వెళ్ళిపోయేటట్టు ఈ లోక్ అదాలత్ యొక్క ఉద్దేశము నిర్ధారించబడింది. అయితే ఇందులో భాగంగా మనము ప్రతి సంవత్సరం ప్రతి మూడు నెలలకు ఒకసారి చేస్తున్న విషయం మీ అందరికీ తెలిసిందే. అయితే ఈసారి కూడా మనము ఈ లోక్ అదాలత్ని ఈరోజు కండక్ట్ చేస్తున్నాము. అయితే దీనికి మనకి చీఫ్ గెస్ట్గా శ్రీమతి సునీత కుంచాల గారు ఆసీనులై ఉన్నారు. తర్వాత ఇప్పుడు ఈ కార్యక్రమాన్ని ప్రారంభించవలసిందిగా, లైటనింగ్ ఆఫ్ ల్యాంప్తో ప్రారంభించవలసిందిగా వేదికను అలంకరించినటువంటి అందరినీ కోరుకుంటున్నాం.
ఇంక్లూడ్ చేయడం జరిగింది ఈ లోక్ అదాలత్లో. ఇందులో భాగంగా మేము నిన్న కూడా ఒక అంటే పిఎల్సీలు అంటే ట్వంటీ ఫైవ్ థౌజండ్ కంటే అమౌంట్ బిలో ఉన్న అమౌంట్స్, తర్వాత ఛార్జ్ షీట్ ఫైల్ చేయబడనివి ఉంటే వాటిని మన లోక్ అదాలత్ ద్వారా నిన్న కొన్ని ఒక forty cases forty five cases నిన్న డిస్పోజ్ చేయడం జరిగింది. అలాగే రెగ్యులర్ కోర్ట్స్లో కూడా ఈ సైబర్ క్రైమ్కి సంబంధించినవి ఈ మధ్య కాలంలో ఎక్కువగా అఫెన్సెస్ జరుగుతున్నాయి కాబట్టి వాటికి కూడా ప్రాధాన్యత ఇచ్చి అవి కూడా డిస్పోజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని అందరూ కూడా ఉపయోగించుకొని ఎవరైనా సైబర్ క్రైమ్కి గురి కాబడితే నైన్టీన్ థర్టీ అనే నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు ఇమీడియట్గా మీ యొక్క కంప్లైంట్ రిజిస్టర్ చేసుకుంటున్నారు. అదేవిధంగా మీరు ఇచ్చిన పర్టికులర్స్ని బట్టి అవతల వాళ్ళ అకౌంట్ కూడా ఫ్రీజ్ చేయడం జరుగుతుంది ఇమీడియట్గా. అంటే దీంట్లో ఏంటంటే మీరు ఎంత తొందరగా స్పందిస్తే ఈ సైబర్ క్రైమ్స్లో మీకు అంత అమౌంట్స్ రిటర్న్ కాబడే స్కోప్ ఉన్నది. ఎందుకంటే మనం ఎక్కువగా డిలే చేయడం వల్ల ఏమవుతుందంటే ఆ వ్యక్తి ఎంతోమందిని మోసం చేసి ఉంటారు కదా, వాళ్ళు ఎవరైనా క్లెయిమ్ చేసుకుంటే ఈ ఫ్రీజ్ అయిన అమౌంట్ వాళ్ళకు కూడా వెళ్ళిపోతున్నాయి. కొన్ని సందర్భాల్లో అవార్డు పాస్ చేసినా వీళ్ళకి రీచ్ కావడం లేదు. అందుకని ఏంటంటే మేము చేసే రిక్వెస్ట్ ఈ సైబర్ క్రైమ్స్లో ఇమీడియట్గా స్పందించండి. కోర్టు అయినా సరే, కంప్లైంట్ ఇచ్చేవాళ్ళైనా సరే, ఎంత మీరు ఇమీడియట్గా స్పందించి కంప్లైంట్ చేయగలిగితే మీ అమౌంట్స్ అంత తొందరగా మీకు రీచ్ అయ్యే అవకాశం ఉంది.
సెక్రటరీ గారికి అందరికీ పేరు పేరున వందనాలు తెలియజేస్తూ, ఈ జాతీయ లోక్ అదాలత్ అనేది ప్రజల సౌకర్యార్థం వివాదాలను తక్షణమే పరిష్కరించడం కోసం రాజీ మార్గంలో రాజీ మార్గమే రాజబాట అనే విధంగా ఈ లోక్ అదాలత్ను ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ముఖ్యంగా సివిల్ తగాదాలు అయితేనేమి, క్రిమినల్ తగాదాలు అయితేనేమి సత్వరం పరిష్కరించి సమాజంలో మన యొక్క నేరం లేకుండా కానీ అలాంటి వివాదాలు లేకుండా సమాజం కోసం మనం అందరం కృషి చేయాల్సిన కోసం ఈ లోక్ అదాలత్ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలా. సివిల్ తగాదాలు ఏవైతే ఉన్నాయో అవి పరిష్కరించే వారికి కోర్టు ఫీ కూడా వాపస్ చేయడం జరుగుతుంది. వారికి పర్మనెంట్గా డిగ్రీలు కూడా పాస్ చేయడం జరుగుతుంది, ఎలాంటి అప్పీల్ లేకుండా. కనుక ప్రజలు మనం ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పి సందర్భంగా కోరుతా ఉన్నాను. అలాగే మా న్యాయవాదుల తరఫున ఒకటే ఏంటంటే, ఏదైతే క్రిమినల్ కేసులు ఏదైతే పరిష్కారం కోసం లోగా దృష్టికి వస్తున్నాయో వాటిని ఏదైతే ఆన్ ఆన్ రికార్డ్ అడ్వకేట్స్ ఎవరైతే ఉన్నారో వారికి కూడా ఇన్వాల్వ్ చేసి వాళ్ళ కన్సర్న్ కూడా తీసుకొని ఈ కేసుని పరిష్కారం చేయాలని చెప్పేసి జిల్లా జడ్జి గారిని అలాగే పోలీసు వారిని మేము కోరుతా ఉన్నాను. ఎందుకంటే వారికి ఫీజులు వచ్చే ఉంటాయి, మెమో అపీరెన్స్ చేసినవి ఉంటాయి కాబట్టి వారి కన్సర్న్ తీసుకొని కూడా ఈ కేసుని పరిష్కారం చేస్తే మా వంతు సహకారం కూడా కోర్టుకు అందజేయడం జరుగుతుంది. ఈ అవకాశం ఇచ్చిన వారందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.
మాట్లాడతారు.
ఈరోజు నేషనల్ లోక్ అదాలత్కి వచ్చినటువంటి రాజీపడడానికి వచ్చిన అందరికీ, పోలీస్ అధికారులకు, అదేవిధంగా న్యాయ సేవా అధికారులందరికీ కూడా నిజామాబాద్ డివిజన్ పోలీస్ తరఫున అందరికీ కూడా నమస్కారం. ఈరోజు ఈ న్యా న్యాయసేవ ఆధ్వర్యంలో లోక్ అదాలత్ జరుగుతున్న సందర్భంలో గత ఇరవై రోజు ఇరవై రోజులుగా మేమందరం కూడా ఇన్వాల్వ్ అయి చేస్తూ ఉన్నాం. దాదాపు ఇప్పటి వరకు మా డివిజన్ సంబంధించి రెండు వందల ముప్పై మూడు కేసులలో లోక్ అదాలత్లో కంప్లీట్ చేయడం జరిగింది. అదేవిధంగా ముఖ్యంగా సైబర్ క్రైమ్ సంబంధించి ఇప్పటి వరకు మేము టోటల్గా వన్ హండ్రెడ్ థర్టీ ఫోర్ కేసెస్లో ఎవరికైతే విక్టిమ్స్ ఉన్నారో వాళ్ళని ఐడెంటిఫై చేయడం జరిగింది. దానికి సంబంధించిన కూడా ప్రాసెస్ అంతా కూడా కంప్లీట్ చేయడం జరిగింది. అందరి న్యాయమూర్తుల సహకారంతో ఇప్పటివరకు ఎనభై నాలుగు కేసెస్లో మేము ఇప్పటివరకు ఆర్డర్స్ తీసుకున్నాం. దాదాపు ఇరవై ఐదు లక్షల తొంభై వేల రూపాయల వరకు మనం విక్టిమ్స్కి మనం అందజేయడం జరిగింది. ఆర్డర్స్ ఇచ్చారు, ఆ ప్రాసెస్లో ఉంది. ఇది చాలా ఈ ఈ ఈ ప్రాసెస్ ద్వారా ప్రతి ఒక్క దాదాపు ఎయిటీ ఫోర్ విక్టిమ్స్కి ఈ ద్వారా న్యాయం జరిగింది మేడం. ఇంకొక ఫిఫ్టీ కేసెస్ ఉన్నాయి మేడం. ఈరోజు తమరు సహకరిస్తే అవి కూడా అందరికి కూడా దాదాపు ఫార్టీ ల్యాక్స్ అమౌంట్ వరకు కూడా విక్టిమ్స్కి అందరికి కూడా రీచ్ అవుతుంది మేడం. అదేవిధంగా మేడం, ఇది ఏదైతే ఎక్సైజ్ కేసెస్ ఉన్నాయో దాదాపు ఈ ఎలక్షన్ సంబంధించి టోటల్ మా డివిజన్ సంబంధించి అరవై ఎనిమిది కేసులు ఉన్నాయి మేడం, సిక్స్టీ ఎయిట్ కేసెస్. దాంట్లో సెవెంటీ పర్సెంట్ అడ్మిషన్ కోసం రెడీగా ఉన్నారు మేడం. దాంట్లో కెమికల్ ఎగ్జామినేషన్ రిపోర్టు లేదు, ప్లస్ ఛార్జ్ షీట్ కూడా సబ్మిట్ చేయలేదు మేడం. తమరు అనుమతిస్తే అవన్నీ కేసెస్ కూడా ఈరోజు అందరు కూడా రెడీగా ఉన్నారు మేడం. వాళ్ళందరూ కూడా ఈరోజు లోక్ అదాలత్లో వాళ్ళ అడ్మిషన్ అయ్యి వాళ్ళ పే ఫైన్ పే చేస్తారు మేడం. అదొకటి తమ ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నా మేడం. మిగతా అందరూ కూడా మా ఈరోజు మేడం మా సబ్ ఇన్స్పెక్టర్స్, ఎస్హెచ్ఓస్, తర్వాత సర్కిల్ ఇన్స్పెక్టర్ అందరూ కూడా ఈరోజు కోర్టులోనే ఉంటున్నారు మేడం. ఎవరైతే పార్టీస్ ఉన్నారో అందరితో కూడా మాట్లాడి మ్యాక్సిమం నెంబర్ ఆఫ్ కేసెస్ తగ్గించాలని ప్రయత్నం చేస్తున్నాం మేడం. దానివల్ల ఏదైతే కోర్ట్స్ మీద బర్డెన్ ఉందో అది తగ్గించడానికి ప్రయత్నం చేస్తున్నాం మేడం. ఈ అవకాశం ఇచ్చిన డిఎస్ఎల్ఏ మేడం గారికి ధన్యవాదాలు తెలుపుతూ ముగిస్తున్నాను.
గారు అడిషనల్ కలెక్టర్ నిజామాబాద్ గారు మాట్లాడతారు.
ఈ నేషనల్ లోక్ అదాలత్కి అధ్యక్షత వహించినటువంటి డిస్ట్రిక్ట్ జడ్జి గారికి, తర్వాత మిగతా బార్ అసోసియేషన్ అధ్యక్షులకు, మిగతా ఆనరబుల్ జడ్జెస్ అందరికీ కూడా నా నమస్కారాలు చెప్తున్నాను. దీనికి హాజరైన అందరికీ కూడా నమస్కారాలు తెలియజేస్తున్నాను. దీనివల్ల మనం ఈ లోక్ అదాలత్ కోర్టులకి జనరల్గా చాలా బర్డెన్ ఉన్నది. మిగతా ఈ చిన్న చిన్న కేసెస్లో కూడా చాలా వరకు వాటిని కూడా పరిష్కరించడంలో కూడా చాలా ఆలస్యం జరుగుతుంది. వాళ్ళకి ఓవర్ బర్డెన్ ఉంది కాబట్టి ఇటువంటి కేసెస్ ఏవైనా కూడా మనం పరిష్కరించుకోదగినవి, మ్యూచువల్ కన్సెంట్ ద్వారా పరిష్కరించుకోగలిగినవి ఏవైనా ఉంటే అవి లోక్ అదాలత్ ద్వారా పరిష్కరించుకుంటే చాలా ఉపయోగం జరుగుతుంది. అవతల వాళ్ళకి టైం కలిసి వస్తుంది. తర్వాత కోర్టుకు కూడా కొంత బర్డెన్ తగ్గడానికి అవకాశం ఉంది. కాబట్టి ఇటువంటి లోక్ అదాలత్ని మీరు ఉపయోగించుకోగలరని చెప్పేసి కోరుతున్నాను. యాక్చువల్గా రీసెంట్ కూడా నేను ఒక కేసుని ఈ విధంగానే పరిష్కరించుకున్నాను. యాక్చువల్ నేను ఇక్కడ అడిషనల్ కలెక్టర్ వచ్చిన తర్వాత ఒక కేసు పంజాగుట్టలో రిజిస్టర్ అయ్యి ఉండే, రిజిస్టర్ అయిన తర్వాత అక్కడ నుంచి వాళ్ళు లోక్ అదాలత్లోనే ఈవెన్ వీడియో వీడియో కాన్ఫరెన్స్ ద్వారానే వాళ్ళు తీసుకొని ఆ విధంగా అక్కడ కోర్టు కానిస్టేబుల్ అట్లా జడ్జి గారికి కల్పిస్తే ఆ విధంగా మాట్లాడుకోవడం నేను ఒకటి పరిష్కారం చేసుకోవడం జరిగింది. ఎందుకంటే ఒక్కొక్కసారి ఆ ఆ కోపంతో అప్పుడు అప్పుడు పరిస్థితులను బట్టి కేసులు పెట్టుకోవడం జరుగుతుంది. ఆ తర్వాత వాళ్ళు రాజీ పడి ఆ తర్వాత కేసుల్ని రాజీ పడడానికి అవకాశం ఉంటుంది. అటువంటి కేసులను కూడా ఆ విధంగా పరిష్కరించుకుంటే బాగుంటుందని చెప్పేసి ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాలని కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి డిస్ట్రిక్ట్ జడ్జి గారికి కృతజ్ఞతలు తెలుపుతూ ముగిస్తున్నాను.
గురించి రెండు మాటలు చెప్పాల్సిందిగా కోరుతున్నాను.
అడ్వకేట్గా, యాజ్ ఎ పీపీగా మేము లోక్ అదాలత్లో ఇంతకుముందు కూడా పార్టిసిపేట్ చేయడం జరిగింది. అయితే మీరు ఒక్కటి గమనించాలి ఏంటంటే, ఎస్పెషల్లీ శాండ్ కేసెస్కి సంబంధించి జీఓఎంఎస్ నెంబర్ ఫిఫ్టీ ఫోర్ ఒకటి ఉంటుంది. దాని ప్రకారం ఏంటంటే three seventy nine theft case ఉండి శాండ్ కేసు ఉన్నప్పుడు పీపీలు కూడా కోఆపరేట్ చేయాల్సిందిగా మేము కోరుతా ఉన్నాం. మోర్ ఓవర్ శాండ్ కేసు అనేది ఎంఎండిఆర్ యాక్ట్ ప్రకారం సెక్షన్ సెక్షన్స్ ఏవైతే ఉంటాయో అవి కాంపౌండబుల్, అవి ఫైన్ కట్టుకొని మీరు క్లోజ్ చేసుకోవచ్చు. త్రీ సెవెంటీ నైన్ ఎట్లాగో కాంపౌండబుల్ ఉంటుంది కాబట్టి దాని ప్రకారం మీరు పీపీలు అందరినీ కూడా మేము once again I'm requesting, so kindly cooperate with the bar and bench so that to enable us to dispose of the cases as as many as possible. And apart from that, in more and more ఇప్పుడు అగ్రికల్చరల్ కే సీడ్స్ యాక్ట్ లోపల చాలా వరకు కూడా కాంపౌండబుల్ ఒఫెన్సెస్ ఏవైతే ఉన్నాయో స్పెషల్ యాక్ట్ ఉన్నప్పుడు మీరు దా ఈవెన్ కంపెనీస్ యాక్ట్లో కూడా కాంపౌండబుల్ ఒఫెన్సెస్ ఉంటాయి. కాబట్టి every compoundable cases can be compounded before the court by paying compensation, by by paying fine and so so utilize this opportunity so dispose. ఎందుకంటే ఒక నా సామెత ఏముందంటే గెలిచిన వాడు, there is a saying when I used to practice, ఏమంటారంటే గెలిచిన వాడేమో కోర్టులో ఏడుస్తే ఓడిపోయిన వాడు ఇంటికి ఇంటి దగ్గర పోయి ఏడుస్తాడు అన్నట్టు.
అన్న కొద్దిగా కొద్దిగా.
కాబట్టి అట్లా కాకుండా మీ యొక్క కేసులను సత్వర పరిష్కారం చేసుకుంటూ మీరు డిస్పోజల్కి మీరు కోర్టు చుట్టూ తిరగకుండా మీరు తొందరగా పరిష్కారం చేసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా మాకు అవకాశం ఇచ్చినటువంటి హానరబుల్ పీడీజే గారికి, కుంచాల సునీత గారికి, అదేవిధంగా డయస్ పైన ఆసీనులైనటువంటి ఏసీపీ గారు, అడిషనల్ కలెక్టర్ గారు, లీగల్ సర్వీస్ అథారిటీ సెక్రటరీ గారు అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
మూడు నెలలకు ఒకసారి ఈ లోక్ అదాలత్ మీటింగ్లో మనందరం కలుసుకోవడం జరుగుతుంది. లోక్ అదాలత్ ఏంటి అనేది ఆల్మోస్ట్ ఇప్పుడు అందరికీ తెలిసిపోయింది. ఇక్కడ ఏం చేస్తారనేది ఎవరూ చెప్పక్కర్లేదు, అంటే ప్రతిసారి చెప్పాల్సిన అవసరం అయితే లేదు. లోక్ అదాలత్లో ఎట్లాంటి కేసులు రాజీ చేసుకోవచ్చు, రాజీ చేసుకోవడం వల్ల ఉపయోగం ఏంటి అనేది ఆల్మోస్ట్ మేము ప్రతి మీటింగ్లో చెప్తున్నాము. ఎవరైనా కొత్త వాళ్ళు ఉంటే, అంటే లోక్ అదాలత్కి ఫస్ట్ టైం వస్తున్న వాళ్ళు ఉంటే, లేకపోతే అసలు లోక్ అదాలత్లో ఏమన్నా కేసులు రాజీ చేసుకోవాలనుకునే వాళ్ళు ఉంటే వాళ్ళందరి కోసం ఇంకొకసారి చెప్తాము. లోక్ అదాలత్లో రాజీ పడదగ్గ కేసులు, అవి క్రిమినల్ దావాలు కావచ్చు, సివిల్ దావాలు కావచ్చు, లేకపోతే డొమెస్టిక్ వైలెన్స్ కావచ్చు, అలాగే చెక్ బౌన్స్ కేసులు ఉంటాయి, యాక్సిడెంట్ కేసులు ఉంటాయి. ఇట్లాంటివన్నీ కూడా ఇక్కడ ఇరు పార్టీలు కనుక వస్తే రాజీ చేయడం జరుగుతుంది. లేదు ఒక పార్టీ రాజీ చేసుకోవడానికి ఇష్టంగా ఉంటే రెండో పార్టీని కూడా పిలిచి రాజీ చేసే ప్రయత్నం చేయడం జరుగుతుంది. అలా రెండు పార్టీలు కనుక ముందుకు వస్తే ఈ లోక్ అదాలత్లో కేసులు రాజీ చేసేస్తే ఒక్కసారిగా కేసులు క్లోజ్ అయిపోతాయి. అంటే మామూలుగా కోర్టులో కేసు తేలితే ఒక పార్టీ అంటే ఎవరికైతే అనుకూలంగా తీర్పు వచ్చిందో వాళ్ళకి సంతోషంగానే ఉంటుంది. బట్ రెండో వాళ్ళు ఎవరికైతే అనుకూలంగా తీర్పు రాలేదో వాళ్ళు హైకోర్టుకి అప్పీల్, అంటే పై కోర్టులకి అప్పీల్కి వెళ్ళేదానికి అవకాశం ఉంటుంది. మళ్ళీ అప్పీల్ లో ఎన్ని సంవత్సరాలకి తీర్పు వస్తుందో తెలియదు. అదే లోక్ అదాలత్లో అయితే ఒకసారి మీరు ఇక్కడ కేసు క్లోజ్ చేసుకుంటే ఇక మళ్ళీ దాని మీద అప్పీల్ అనేది ఏమీ ఉండదు. ఇక్కడతో ఒక్కసారికే కోస్ కేసు క్లోజ్ అయిపోతుంది. అట్లాగే యాక్సిడెంట్ ఓపీల్లో మామూలుగా కేసులో యాక్సిడెంట్ ఓపీ మనం కోర్టులో తీసుకుంటే ఒకవేళ ఎవరైనా ఇన్సూరెన్స్ కంపెనీ వాళ్ళు కానీ వాళ్ళు కానీ అప్పీల్కి వెళ్ళారనుకోండి, మళ్ళీ అక్కడ లేట్ అయిపోతుంది. అదే ఇక్కడ సెటిల్ చేసుకుంటే మీకు మీరు రాజీ చేసుకున్న డబ్బులన్నీ కూడా మొత్తం ఒకేసారి ఇచ్చేయడం జరుగుతుంది. మీరు ఎన్ని లక్షలకు ఒప్పుకుంటారో అన్ని లక్షలు కేసు సెటిల్ అయిపోగానే మీకు మొత్తం మీ చేతికి ఇచ్చేయడం జరుగుతుంది. కాబట్టి ఇట్లాంటి ఫెసిలిటీస్ అన్నీ కూడా ఈ లోక్ అదాలత్లో కేసులు రాజీ చేసుకోవడంలో ఉంటాయి. కాబట్టి ఇలాంటివన్నీ మీరు అందరూ నోటీస్ చేసుకొని త్వరితగతిన మీ కేసులన్నీ ఈ రాజీ చేసుకోవాలని, అలాగే మీ కేసెస్ అన్నీ క్లోజ్ చేయించుకొని మీరు కూడా మనశ్శాంతిగా ఉండొచ్చని కోరుకుంటున్నాం. అట్లాగే ఇప్పుడు ఇందాక మేడం వీళ్ళందరూ చెప్పినట్టు సైబర్ క్రైమ్స్ చాలా ఎక్కువైపోయినాయి. సైబర్ క్రైమ్స్ గురించి కూడా అందరూ అలర్ట్గా ఉండాల్సిన అవసరం ఉంది. అలాగే సైబర్ అంటే మీ అకౌంట్స్ నుంచి ఏమన్నా డబ్బులు పోతే వెంటనే కంప్లైంట్ ఫోన్ ద్వారానే రిజిస్టర్ చేసేయచ్చు. అట్లా కంప్లైంట్ రిజిస్టర్ చేయగానే మీ కంప్లైంట్ మీద పోలీసులు స్పందించి వీలైనంత త్వరగా మీ డబ్బులు మీ అకౌంట్లోకి వచ్చేలాగా చూస్తారు. కోర్టు ద్వారా అయినా సరే అవన్నీ ఇప్పిస్తారు. కాబట్టి కంప్లైంట్ చేయడం అనేది ఇంపార్టెంట్. మీకు మీకు తెలిసిన వాళ్ళందరికీ కూడా చెప్పండి. చాలామంది.
ఇంట్రెస్ట్ కట్టలేక చాలామంది రైతులు లోన్స్ తీసుకొని ఉంటారు, కట్టే పరిస్థితి ఉండదు. ఇప్పుడు మనం చూస్తున్నాం అకాల వర్షాలు వచ్చి పంటలన్నీ పోతున్నాయి. అట్లాంటప్పుడు మొత్తం కట్టే పరిస్థితి ఉండకపోవచ్చు. అట్లాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కూడా అప్రోచ్ అయితే మనకి బ్యాంక్ మేనేజర్స్, బ్యాంక్స్ నుంచి మనకి ఎస్బీఐ వాళ్ళు వస్తున్నారు, యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాళ్ళు వస్తున్నారు, అట్లాగే వివిధ రకాల బ్యాంక్స్ నుంచి వస్తున్నారు అఫీషియల్స్. వాళ్ళందరూ కూడా చాలా అంటే జనరస్గా మా ఒక కేసు రాజీ చేసుకోవడానికి ఒకవేళ ఇంట్రెస్ట్ తగ్గించడం కానివ్వండి, లేకపోతే మీకు ఇన్స్టాల్మెంట్స్లో డబ్బులు కట్టే అవకాశం ఇప్పించడం కానీ, ఇట్లాంటివన్నిటికీ బ్యాంక్ ఆఫీసర్స్ కూడా చాలా మంచి మనసుతో ముందుకు వస్తున్నారు. కాబట్టి ఈ బ్యాంకుల్లో మీకున్న లోన్స్ అట్లాంటివి ఏమన్నా ఉంటే అందులో కూడా అంటే లోన్ కట్టకపోతే మళ్ళీ రేపు మీ మీద కేసు నోటీస్ వచ్చి కేసు అయ్యే పరిస్థితి ఉంటుంది. అంత దూరం వెళ్లకుండా ఆ లోన్ని తగ్గించి కట్టుకునే అవకాశం కోసం కానివ్వండి, లేకపోతే ఇన్స్టాల్మెంట్లో కట్టుకునే అవకాశం కానివ్వండి, ఎట్లా మీకు అనుకూలంగా ఎట్లుంటే అట్లా బ్యాంకు వాళ్ళతో కూడా మాట్లాడి వా అందరికి అనుకూలంగా ఒక నిర్ణయానికి వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి అట్లాంటి కేసులు ఉన్న వాళ్ళు కూడా మా లీగల్ సర్వీసెస్ అథారిటీని సంప్రదించవచ్చు. అలాగే ల్యాండ్ ఎక్విజిషన్ మ్యాటర్స్, మన శ్రీరామ్ సాగర్ ప్రాజెక్ట్ అప్పుడు ల్యాండ్ ఎక్విజిషన్ చేసుకున్నవి చాలా. ఇంతకుముందు ఒకసారి మనం ఒక నాలుగు కోట్లు ఈపీ లో డబ్బులు రిలీజ్ చేయడం జరిగింది కలెక్టర్ గారు. ఇప్పుడు కూడా అలాంటి ఈపీఏ ఒకటి కలెక్టర్ గారితో మన నోటీస్కి వచ్చిన తర్వాత కలెక్టర్ గారితో మాట్లాడడం జరిగింది. కలెక్టర్ గారు అటు గవర్నమెంట్తో మాట్లాడడం జరిగింది. అలాగే అడ్వకేట్ గారు కూడా అడ్వకేట్ గారు కూడా ఆయన వైపు నుంచి ఆయన కూడా పర్సూ చేసుకొని మొత్తం మీద ఈ ఒక ఈపీలో ఆరు కోట్లు రిలీజ్ చేయడం జరిగింది. ఈరోజు కిషోర్ రెడ్డి గారు అడ్వకేట్ ల్యాండ్ ఎక్విజిషన్ మ్యాటర్లో నారాయణరావు గారు అనే ఆయనకి ఒక ఆరు కోట్లు గవర్నమెంట్ రిలీజ్ చేసింది. కలెక్టర్ గారు చెక్ ఇష్యూ చేశారు ఆర్డీఓ గారి నుంచి. సో అట్లా అంటే ఏమన్నా లీ లీగల్ సర్వీసెస్ ఇంటర్వెన్షన్ తోటి ఎప్పుడెప్పటి నుంచో పెండింగ్ ఉన్న కొన్ని మ్యాటర్స్ కూడా సెటిల్ చేయడం జరుగుతుంది. అందుకని అందరూ కూడా మీకు ఏమన్నా ఇలాంటి ఇష్యూస్ ఉంటే మా నోటీస్కి తీసుకొస్తే మేము ఎవరి ద్వారా ఈ పని అవుతుంది అనేది ఒకసారి మేము తెలుసుకొని గవర్నమెంట్ ద్వారా అవుతుంది అని అంటే గవర్నమెంట్కి ఎవరి ద్వారా అప్రోచ్ అవ్వాలి, ఎవరితో చెప్పి చేయించాలి, ఇలాంటివన్నీ కూడా చే చూసి చేయడం జరుగుతుంది. కాబట్టి మరొకసారి నేను అందరినీ కోరుకునేది ఏంటంటే అందరూ ఈ లోక్ అదాలత్ నుంచి వచ్చే బెనిఫిట్స్ అందరూ అందుకోవాలి. అలాగే మీ చుట్టుపక్కల ఉన్న వాళ్ళందరికీ కూడా మీరు ఈ లోక్ అదాలత్ గురించి చెప్పి ఏమన్నా చిన్న చిన్న రాజీ పడదగ్గ కేసులు అట్లాంటివి ఏమన్నా ఉంటే లోక్ అదాలత్ రోజు రాజీ చేసుకోవచ్చు. అలాగే ఇంకొక ముఖ్య విషయం ఏంటంటే చాలామంది కేసులు పెట్టేసుకుంటారు, తర్వాత ఎక్కడో ఉపాధి కోసం విదేశాలు వెళ్ళిపోయేది ఉంటుంది. గల్ఫ్ వెళ్ళిపోతారు, దుబాయ్ వెళ్ళిపోతారు, లేకపోతే అమెరికాలో ఉద్యోగాలు చేసుకుంటూ ఉంటారు. అలాంటప్పుడు మరి వాళ్ళు రాలేరు కదా, ఆ కేసు రాజీ చేసుకోవాలంటే ఎట్లా అంటే, అలా వాళ్ళు కనుక అక్కడెక్కడన్నా ఉన్న వాళ్ళు రాజీ చేసుకోవాలి అని అంటే వాళ్ళని వీడియో కాల్ ద్వారా మాకు చూపిస్తే ఇక్కడ నుంచి మేము వీడియోలోనే వాళ్ళతో మాట్లాడి, వాట్సాప్ కాల్ కానివ్వండి, స్కైప్ కానివ్వండి, వాళ్ళతో మాట్లాడి, అంటే వాళ్ళని గుర్తించే వాళ్ళు ఇక్కడ ఒకళ్ళు ఉండాలి, అంటే అవతల పార్టీ ఇతనే అని చెప్పేవాళ్ళు. అలా ఉంటే కనుక వీడియో కాల్ ద్వారానే వాళ్ళ అంగీకారం తీసుకొని ఇక్కడ కేసు క్లోజ్ చేయడం జరుగుతుంది, అంటే రాజీ చేసేయడం జరుగుతుంది. కాబట్టి అట్లా కూడా ఎవరన్నా విదేశాల్లో ఉండి రాలేకపోతే వాళ్ళకి కేసులు ఏమన్నా రాజీ చేసుకునే కేసులు ఉంటే వాళ్ళకి కూడా మీరు తెలియజెప్పచ్చు. ఇప్పుడే మన అడిషనల్ కలెక్టర్ గారు చెప్పారు, కలెక్టర్ గారికి ఒక కేసు కూడా వీసీ ద్వారానే క్లోజ్ చేశారంటే హైదరాబాద్ వెళ్ళాల్సిన అవసరం లేకుండా సార్ ఇక్కడ నుంచి ఆ కేసు క్లోజ్ చేయించుకున్నారు. సో అట్లాగే అది ఒక్క మన దేశంలోనే కాదు, విదేశాల్లో ఉన్న వాళ్ళు ఎవరన్నా ఉండి అలాంటి కేసులు ఉంటే కూడా అట్లా వీడియో కాల్స్ ద్వారా ఆ కేసెస్ కూడా క్లోజ్ చేయడం జరుగుతుంది. సో ఈ అవకాశాన్ని అందరూ ఉపయోగించుకోవాలని, ఎప్పట్లాగే లోక్ అదాలత్ విజయవంతం చేయాలని కోరుకుంటూ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. Thank you.
C C number one six three six of twenty three Gaikwad Gaikwad Anil garu.
అందరికీ నమస్కారం. ఈరోజు మరొకసారి మన నేషనల్ లోక్ అదాలత్ జరుపుకోవడం జరుగుతుంది. ఈ నేషనల్ లోక్ అదాలత్ అనేది జిల్లా న్యాయసేవాధికారి సంస్థలో జరుగుతుంది. అది కోర్టు కాంప్లెక్స్లో ఉంది మన నిజామాబాద్లో. ఈ న్యాయసేవాధికారి సంస్థ తరఫున ఈ లోక్ అదాలత్లో ఏదైతే ఉందో మనం ప్రతిసారి రాజీ పడదగ్గ కేసులన్నీ ఇక్కడ రాజీ చేయడం జరుగుతుంది. అంటే సివిల్ దావాలు కావచ్చు, మన చెక్ బౌన్స్ కేసులు కావచ్చు, యాక్సిడెంట్ కేసెస్ కావచ్చు, క్రిమినల్ కేసులు కావచ్చు, ఏవైనా సరే రాజీ పడదగ్గ కేసులన్నీ ఇరు పార్టీల సమక్షంలో ఇక్కడ రాజీ చేయడం జరుగుతుంది. అలాగే.
అలాగే ఇప్పుడు ఈ మధ్యలో మనం సైబర్ క్రైమ్స్ కేసులు ఎక్కువ చూస్తున్నాం. అంటే మన బ్యాంక్ అకౌంట్ నుంచి మనకు తెలియకుండా మన డబ్బులు ఎవరన్నా వేరే అకౌంట్కి వేసుకోవడం, అట్లా అట్లాంటి విషయంలో కూడా మీరు వెంటనే మీ బ్యాంక్లో మీ అకౌంట్ నుంచి డబ్బులు పోయాయి అని అనుకున్న మరుక్షణం మీరు తెలుసుకున్న వెంటనే కనుక ఒక ఫోన్ ద్వారా అయినా కంప్లైంట్ లాడ్జ్ చేస్తే దానిలో కూడా మేము వెంటనే పోలీసులు స్పందించి ఆ పోయిన డబ్బులన్నీ కూడా మీ అకౌంట్కి మళ్ళీ తిరిగి చేర్చి ఏర్పాటు చేస్తున్నారు. ఇప్పటివరకు మన దగ్గర పోలీసు వారి సహకారంతో చాలా కేసెస్లో డబ్బులు తీసుకురావడం జరిగింది. ఆల్మోస్ట్ ఒక ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ వరకు డబ్బులు పోగొట్టుకున్న వాళ్ళందరికీ మనం తిరిగి ఇప్పించడం జరిగింది. ఇప్పుడు కూడా ఆ కేసులన్నీ కూడా చేస్తున్నాము. కాబట్టి ఏ ఏదైనా సరే మీకు ఒక కేసు ఉంది అంటే ముందు అసలు అది రాజీ పడదగ్గదా లేదా అని కూడా తెలుసుకోవాలంటే మీరు న్యాయ సేవాధికారుల సంస్థ. అలాగే ఇది ఒక్క నిజామాబాద్లోనే కాదండి, మనకి కోర్టు ఉన్న ప్రతి దగ్గర ఈ న్యాయ సేవాధికార సంస్థ ఉంటుంది. అలాగే లోక్ అదాలత్ జరుగుతుంది. ఈ లోక్ అదాలత్ రోజు ఒక్కటే కాదు, మీరు రాజీ చేసుకోదా రాజీ చేసుకోదలుచుకుంటే ఏ రోజైనా సరే కోర్టు వర్కింగ్ ఉన్న రోజు మీరు ఏ రోజైనా మీకు దగ్గరలో ఉన్న కోర్టుకి వెళ్ళి అక్కడ న్యాయ సేవాధికార సంస్థను సంప్రదించి కేసులు రాజీ చేసుకోవచ్చు. అంటే మూడు నెలలు ఆగి మళ్ళీ ఇదే రోజు చేసుకోవాలని లేదు. మీరు రేపు సోమవారం కాస్ కేసు రాజీ చేసుకోదలుచుకుంటే రేపు వచ్చి కూడా చేసుకోవచ్చు. ఈ రోజు రాలేని వాళ్ళు ఉంటారు. అలాగే విదేశాల్లో ఎక్కడన్నా ఉన్న వాళ్ళు ఉంటే వాళ్ళు ఫోన్ ద్వారా అంటే వీడియో కాల్ ద్వారా కూడా అపియర్ అయ్యి కేసులు రాజీ చేసుకోవచ్చు. అక్కడి నుంచి రాలేరు కాబట్టి వాళ్ళు వచ్చే వరకు కేసు ఇక్కడ పెండింగ్ ఉండాలా అని అనుకోకుండా రాజీ చేసుకునేదైతే వాళ్ళు వీడియో కాల్ ద్వారా కూడా మీ వాళ్ళు అపియర్ అయితే ఇక్కడ అది అవా రాసుకొని అవార్డు పాస్ చేసేసి కేసు క్లోజ్ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ అవకాశాన్ని ప్రజలందరూ కూడా ఉపయోగించుకొని వాళ్ళ వాళ్ళ కేసులు ఏమైనా చిన్న చిన్న ఉంటే రాజీ చేసుకోవాలని కోరుకుంటున్నాను.
మన డిస్ట్రిక్ట్ కోర్టు ప్రిమిసెస్లో ఐదు బెంచ్లు, తర్వాత ఆర్మూర్లో రెండు రెండు బెంచులు, తర్వాత బోధన్లో నాలుగు ఫోర్ బెంచెస్ ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఈ సదవకాశాన్ని అందరూ ఉపయోగించుకొని ఎక్కువ కేసులు పరిష్కారం చేయగలరని కోరుకుంటున్నాను. అలాగే ఈ ప్రోగ్రాంకి విచ్చేసినటువంటి పోలీస్ వారికి, కక్షిదారులకి, తర్వాత ఆఫీసర్స్కి, తర్వాత సోషల్ మీడియా వారందరికీ కూడా మా తరఫున ధన్యవాదాలు చెప్పుకుంటూ ఈ ప్రోగ్రాం ఇంతటితో ముగిస్తున్నామని ప్రకటిస్తున్నాం. Thank you.